ఈస్టర్ అంటే what is it mean to you? మీరు ఈస్టర్ ఎలా జరుపుకుంటారు? మీకు ఈస్టర్ అంటే పర్సనల్‌గా మీరు ఎలా చూస్తారు?
పర్సనల్గా నాకు ఎట్లా అప్లై అవుతుంది ఈ ఈస్టర్ అంటే తిరిగి లేచినటువంటి ప్రభు ప్రాథమికంగా నాకు చాలా పర్సనల్గా ఆయనతో ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి సంబంధం చాలా గొప్పది. That happened about 55 years ago when I accepted Jesus Christ as my Lord and my Saviour. ఆయన నా హృదయంలో, నా జీవితంలో ప్రభువుగా ఉండి ప్రతిరోజు కూడా నేను ఆయన అనుభవిస్తూ ఆనందిస్తూ ఆయన సహవాసంలో ముందు కొనసాగుతున్నాను. దానిలో ఉన్నటువంటి ఆనందం ఎంతో గొప్పది. ఆ ప్రభు నా కొరకు మరణించి తిరిగి లేచారు అనేటటువంటి, ఆయన ఎందుకు లేచారు అన్నప్పుడు ఒక ప్రశ్న ఏమిటంటే మరలా నీతిగా తీర్చడానికి ఆయన తిరిగి లేచినటువంటి ప్రభు. ఈ అనుభూతి ఏమిటంటే నాతో ఉన్నటువంటి ప్రభు, వ్యక్తిగతమైనటువంటి సంబంధం కలిగినటువంటి ప్రభు ఇక లేరు అనే క్వశ్చన్ లేదు. He is alive and he is available to me so that I can go to him, I can consult him, I can enjoy and experience his presence and his fellowship all the time. So this Easter is so special to me.